Satyam Dharmam S D news కి స్వాగతం.
శ్రీకాకుళం జిల్లా పలాస ఆర్టీసీ డిపో వద్ద ఆర్టీసీ ఉద్యోగులు ధర్నా చేస్తున్నారు. ఏపీపీడీటీలో చాలా రోజులుగా ఉన్న సమస్యలు, ఉద్యోగుల పట్ల వ్యవహరిస్తున్న తీరు, రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై తొమ్మిది డిపోల్లో ఉన్న సమస్యలు పరిష్కరించాలంటూ, సమస్యలు నాలుగు నెలలుగా యాజమాన్యం పట్టించుకోవడం లేదంటూ సహించలేక ఈ ధర్నా చేస్తున్నామని ఆర్టీసీ ఉద్యోగుల సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ జోనల్ కార్యదర్శిని. మరి ఈరోజు ఈ ఇవాళ రేపు కూడా రిలే నిరాహార మా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని డిపోల్లో, రాష్ట్రంలో అన్ని డిపోల్లో, అన్ని యూనిట్లలో, వర్క్షాపుల్లో అన్నింటిలో కూడా ఈరోజు టెంట్లు వేయడం జరిగింది. గత నాలుగు నెలలుగా మేము డిపో యాజమాన్యానికి అటు ప్రభుత్వానికి కూడా చాలా సమస్యల మీద మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా అందులో సమస్యల్లో ఈ ఒకటి బై రెండు వేల పంతొమ్మిది జాబ్ సెక్యూరిటీ గైడ్లైన్స్ అమలు చేయడం లేదు, అది అమలు చేయాలని. అదేవిధంగా షిఫ్టులు ఈ ఆర్టీసీలో డ్రైవర్ కండక్టర్ రాత్రంగా పగలనక, అలాగే మెకానికల్ స్టాఫ్ రాత్రంగా పగలనక పనిచేస్తుంటే వాళ్ళు అనారోగ్యానికి గురైతే సరైన వైద్య విధానం లేదు. అది వాటి మీద ఈ మేనేజర్లు కూడా షిఫ్ట్ల మీద ఎండీ గారు సర్క్యులర్ ఇచ్చారు, ఎటువంటి షిఫ్ట్ చేసినా జీతం అని అంటే చాలామంది ఆఫీసర్లు అసభ్యం చేస్తున్నారు. అదేవిధంగా ఈహెచ్ఎస్ ఏదో మా గవర్నమెంట్ అయ్యే ఈహెచ్ఎస్ సౌకర్యం ఏది ఉందో ఈహెచ్ హాస్పిటల్ చాలా రోగాలకి ఈహెచ్ఎస్ అమలు చేయడం లేదు. అందువల్ల పాత ఆర్టీసీలో ఏదైతే వైద్య విధానం ఉందో అదే విధానం అమలు చేయాలని చెప్తున్నాం. మరి ఈరోజు హైర్ బస్సులని, ఎలక్ట్రికల్ బస్సులని ప్రభుత్వం తీసుకొస్తున్నారు. అవి ప్రైవేట్ వాళ్ళకైతే ఇస్తామని చెప్తున్నారు. దాన్ని మేమైతే ఆర్టీసీ పరంగా ఆర్టీసీ యాజమా కార్పొరేషన్ కానీ లేదా ప్రభుత్వమే ఇట్లు తీసుకోవాలని, ఎలక్ట్రికల్ బస్సులు నడపాలని మేము చెప్తున్నాం. మరి అది ప్రైవేట్ వాళ్ళకి రాయితీ ఇవ్వడం వల్ల సెంట్రల్ గవర్నమెంట్ ప్రైవేట్ వాళ్ళు అయితే వాళ్ళకి రాయితీ ఇస్తా అంటారు తప్ప ఈ సంస్థలకు ఇవ్వడం లేదు. దాన్ని కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. మరి అదేవిధంగా గత ఆరు సంవత్సరాల నుండి కూడా ఆర్టీసీలో ప్రమోషన్లు ఇవ్వడం లేదు. ప్రమోషన్ సౌకర్యం అన్ని కేటగిరీల్లో కూడా కూడా ఇవ్వాలని, అదేవిధంగా రిక్రూట్మెంట్ లేదు. ముఖ్యంగా ఈరోజు కండక్టర్లు, డ్రైవర్లు, మెకానిక్లు ఏదైతే మూడు మీ ఇంపార్టెంట్ ఉన్నాయో వాళ్ళందరూ రిటైర్మెంట్ అవుతున్న ఆ ప్లేసుల్లో ఎవరిని ఇవ్వకుండా అలాగే గడపడం వల్ల చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. మరి ఏజ్ పెరుగుతున్న వాళ్ళు కూడా చేయలేక ప్రమోషన్ లేక ఇబ్బంది పడుతున్నారు. దాని కారణంగా వెంటనే రిక్రూట్మెంట్ అన్ని ఖాళీలు కూడా రిక్రూట్మెంట్ చేయాలని, అదేవిధంగా మహిళా కండక్టర్లకి ఈ చైల్డ్ కేర్ లీవ్ అని, అదేవిధంగా మెటర్నిటీ లీవ్ అని చాలా లీవులు సౌకర్యం ఉన్నప్పుడు కూడా ఇవ్వడం లేదు. దాన్ని కూడా ఈ చైల్డ్ కేర్ లీవ్లు అన్నీ కూడా అమలు చేయాలని, అదేవిధంగా మహిళా రూమ్లు ఏదైతే వాళ్ళు వెళ్తున్నారో ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళు ఏదైతే సౌకర్యం కల్పించాలని, రూముల్లో వాళ్ళకి ఫెసిలిటీ కల్పించాలని, అదేవిధంగా ఈ నైట్ షిఫ్ట్ చేస్తున్న నైట్ అవుట్ వాళ్ళకి కూడా అలవెన్స్లు గతంలో దాన్ని మూడు వందలది నాలుగు వందల వరకు ఉండవలసింది తగ్గించి ఇవ్వడం లేదు. దాన్ని కూడా వెంటనే ఇప్పించాలని కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా.